స్టార్ హీరోయిన్ సమంత తన కమ్ బ్యాక్ తో అభిమానులను ఆశ్చర్యపరచనుంది. రెండు భారీ చిత్రాల్లో ఆమె కీలక పాత్రల్లో కనిపించనున్నట్లు సమాచారం. ఈ సినిమాల్లో ఆమె ఏ హీరోలతో నటిస్తుంది, ఎలాంటి రోల్స్ లో సందడి చేయనుంది తెలుసుకుందాం.
సమంత తన సెలెక్టివ్ సినిమా ఎంపికలతో మరోసారి వార్తల్లో నిలిచింది. నిర్మాతగా, నటిగా రెండు విభాగాల్లోనూ ఆమె సత్తా చాటుతుంది. రామ్ చరణ్ నటిస్తున్న ఓ చిత్రంలో సమంత స్పెషల్ సాంగ్లో కనిపించనున్నట్లు సినీ వర్గాల్లో చర్చ జరుగుతుంది. ఈ పాట ఆమె కంబ్యాక్కు హైలైట్గా నిలవనుందని అంటున్నారు. అయితే ఈ విషయంపై అధికారిక ప్రకటన రావాల్సి ఉంది. అలాగే కార్తీ నటిస్తున్న ఖైదీ టూలోనూ సమంత కీలక పాత్రలో నటించనున్నట్లు సమాచారం. ఈ చిత్రంలో ఆమె రోల్ గురించి ఇంకా స్పష్టత రావాల్సి ఉంది. ఈ రెండు ప్రాజెక్టులతో సమంత తన స్టార్డమ్ను మరోసారి నిరూపించుకోవడానికి సిద్ధమవుతుంది. అభిమానులు ఆమె కొత్త లుక్, పాత్రల కోసం ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు.
Rowdy star Vijay Deverakonda Kingdom cinema mixed response తో దర్శకుడు గౌతమ్ తిన్ననూరిని ఆలోచనలో పడేసింది. గతంలో జెర్సీతో సక్సెస్ అందుకున్న గౌతమ్ ఇప్పుడు ఏ హీరోతో సినిమా చేయనున్నాడు? ఆయన నెక్స్ట్ ప్లాన్ ఏమిటి?
విజయ్ దేవరకొండ నటించిన కింగ్డమ్ సినిమా బాక్సాఫీస్ వద్ద మిశ్రమ స్పందన తెచ్చుకుంది. దర్శకుడు గౌతమ్ తిన్ననూరి ఈ చిత్రంపై భారీ అంచనాలు పెట్టుకున్నా ఆశించిన ఫలితం రాలేదు. గతంలో నానితో జెర్సీ చిత్రంతో గౌతమ్ బాక్సాఫీస్ వద్ద సంచలనం సృష్టించారు. కానీ కింగ్డమ్ ఫలితం ఆయన్ను కొంత నిరాశపరిచినట్లు కనిపిస్తుంది. గతంలో రామ్ చరణ్కు ఓ కథ చెప్పినా అది ఓకే కాలేదు. ఇప్పుడు కింగ్డమ్ ఫలితం తర్వాత గౌతమ్తో సినిమా చేసేందుకు హీరోలు ఆసక్తి చూపిస్తారా అనేది చర్చనీయాంశంగా మారింది. గౌతమ్ తన నెక్స్ట్ ప్రాజెక్టుతో తన సక్సెస్ను రిపీట్ చేయాలని ప్లాన్ చేస్తున్నారు. ఆయన తదుపరి చిత్రం ఎవరితో, ఎలాంటి కథతో ఉంటుందనేది ఆసక్తికరంగా మారింది.
ఇంక పో.
బాలీవుడ్ సినిమా ఒకప్పుడు కథల సౌరభంతో వెలిగేది. ఇప్పుడు ఆ కథలు ఎక్కడా? బలమైన కథనాల కొరతతో సినిమా పరిశ్రమ సవాళ్లను ఎదుర్కొంటోందని నిర్మాతలు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు. ఈ సవాళ్లు ఏమిటి? బాలీవుడ్ ఎలా ముందుకు సాగనుంది? ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం.
బాలీవుడ్ సినిమా పరిశ్రమ కొత్త సవాళ్ల ముందు నిలిచింది. ప్రముఖ నిర్మాత కరణ్ జోహర్ మాట్లాడుతూ ఆకర్షణీయ కథలు, సమర్థవంతమైన దర్శకుల కొరతతో బాలీవుడ్ సంక్షోభంలో కూరుకుపోతుందని అభిప్రాయపడ్డారు. ఒకప్పుడు భావోద్వేగ కథనాలతో, సాంస్కృతిక విలువలతో ఆకట్టుకున్న హిందీ సినిమా ఇప్పుడు ఆ ఔన్నత్యాన్ని కోల్పోతుందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. సాంప్రదాయ కథాగమనాన్ని పునరుద్ధరించి ప్రేక్షకుల హృదయాలను గెలిచే చిత్రాలను రూపొందించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ వ్యాఖ్యలు బాలీవుడ్లో కొత్త ఆలోచనలకు, చర్చలకు దారితీశాయి. దర్శకులు, నిర్మాతలు ఈ సవాళ్లను అధిగమించి బాలీవుడ్ను తిరిగి గాంభీర్యంతో నడిపించగలరా అన్నది ఇప్పుడు ఆసక్తికర విషయం. ప్రేక్షకులు కూడా ఈ మార్పును ఆశిస్తున్నారు.